ఇప్పుడు ఈరోజు ఈ youth Congress executive external meeting ఎందుకు పెట్టుకున్నామంటే, మనందరికీ తెలుసు, గత కొన్ని కారణాల వల్ల ఎలక్షన్ రిజల్ట్ అనేది స్టేట్ మొత్తం డిసెంబర్ 4 వచ్చినా మన ఖమ్మం జిల్లా మాత్రం ఏప్రిల్ 22 రావడం జరిగింది. సో ఇప్పటి నుంచి మనం చేయాల్సిన కార్యాచరణ కానివ్వండి, మనం చేయాల్సిన ప్రోగ్రామ్స్ కానివ్వండి, రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ కానివ్వండి, అన్నింటినీ ఉద్దేశించి మాట్లాడటం కోసం, వారి సందేశాలు ఇవ్వడం కోసం మన రాష్ట్ర అధ్యక్షుని టైం అడగగా వారికి కుదరకపోయినా కూడా చాలా బిజీగా ఉన్న గత 3 రోజుల నుంచి ఎన్నో ఆసిఫాబాద్, ములుగు ఎన్నో ప్రోగ్రామ్స్ చేసుకొని డైరెక్ట్ గా ఇక్కడికి వచ్చారు. మన టైంకి ఉందా చాలా ఇబ్బంది పడి అలసిపోయా కూడా మా కోసం ఇంత దూరం వచ్చినందుకు. అలాగే ఇందాక మన అసెంబ్లీ ప్రెసిడెంట్స్ కానివ్వండి, మండల ప్రెసిడెంట్స్ కానీ మాట్లాడుతూ కొంచెం ప్రోటోకాల్స్ లో ఇష్యూస్ ఉన్నాయని చెప్పి చెప్పారు. సీనియర్ లీడర్స్ పిలవట్లేదని, వాళ్ళ క్యాంప్ ఆఫీస్ నుంచి చెప్పట్లేదని, అవి ఏమున్నాయో అన్నీ కూడా నేను ఒకసారి మాట్లాడి చూస్తాను. అక్కడ కూడా అవ్వకపోతే జనాల దృష్టికి తీసుకెళ్లి కూడా వారితో ఒకసారి చెప్పించి చూస్తాం. అలాగే గవర్నమెంట్ స్కీమ్స్ లో కూడా ప్రిఫరెన్సెస్, రాజీవ్ యువ వికాసం కానివ్వండి, మన చాలా మంది యువజన నాయకులకి సొంత ఇల్లులు కూడా లేవు. వాళ్ళ కోసం ఇందిరమ్మ ఇల్లులో కంపల్సరీ యూత్ కాంగ్రెస్ నాయకులకు ఇల్లు ఇవ్వాలని మొన్ననే మాట్లాడడం జరిగింది. కొత్తగా ఇప్పుడు మన జిల్లాలో అలాగే మొన్న భట్టి గారు చెప్పారు, మన నియోజకవర్గంలో బూత్ ఒక 6 ఇల్లు కొత్తగా ఎక్స్ట్రా వస్తున్నాయి అనేసి వాటిని అలర్ట్ చేస్తా అని చెప్పారు. సో మిగిలిన ఎమ్మెల్యే మినిస్టర్స్ తో కూడా ఈ 2-3 రోజులు వెళ్ళి మన కమిటీ మొత్తం వెళ్ళి అడుగుతాం ఒకసారి, మా కార్యకర్తలకి, మా యువజన కాంగ్రెస్ లో కష్టపడ్డ వాళ్ళకి ముందు వాళ్ళకి సొంత ఇల్లు కల్పించుకునే అవకాశం ఇవ్వమని. దాంతోపాటు ఇంకా గ్రామ కమిటీలు ఏమని కొంతమంది అడుగుతున్నారు. మొన్న ఆల్రెడీ మన యూత్ కాంగ్రెస్ లో యూత్ జోడో భూ జోడో అనే కార్యక్రమం రీసెంట్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మన స్టేట్ ప్రెసిడెంట్ గారి అప్రూవల్ తో ఒక వారం 10 రోజుల్లోనే గ్రామ కమిటీలు వేయడానికి ఆ ప్రోగ్రామ్ ద్వారా వెళ్ళి కమిటీలు వేద్దామని కూడా అన్ని మండల ప్రెసిడెంట్స్ కి మన అసెంబ్లీ ప్రెసిడెంట్స్ చెప్తున్నాం. అలాగే అప్కమింగ్ లోకల్ బాడీ ఎలక్షన్స్ లో టికెట్స్ గురించి సర్పంచులు కానివ్వండి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ కానివ్వండి, మాక్సిమం మన వాళ్ళు స్ట్రాంగ్ గా ఉన్న దగ్గర యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు ఎక్కడైతే వాళ్ళకి బలం ఉందో అక్కడ కంపల్సరీ టికెట్ కోసం కొట్లాడదాం, అందరినీ అడుగుదాం, ఒకటికి నాలుగు సార్లు శ్రమ కూడా తిరుగుదాం. ఎందుకంటే సీనియర్స్ చాలా మంది ఉన్నారు, ఎందుకంటే 10 ఏళ్ళు అధికారం లేదు. చాలా మంది సీనియర్ నాయకులు కూడా వాళ్ళకి లోకల్ బాడీస్ లో కంటెస్ట్ చేయాలని చెప్పి సర్పంచులకు కానివ్వండి, ఎంపీటీసీల కోసం కానివ్వండి, చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ టైట్ సిచ్యువేషన్ లో మన యూత్ కాంగ్రెస్ కూడా కావాలని ఎక్కడైతే మనం బలంగా ఉంటామో అక్కడ ఖచ్చితంగా వాళ్ళ సీట్లు ఇప్పించడం కోసం పోరాడదాం. అది అలాగే అన్నది ఎక్కడైనా మంతా అవ్వకపోతే అన్న దృష్టికి కూడా తీసుకెళ్లి మాట్లాడిద్దాం. తర్వాత ఇంకొక విషయం, ఐడి కార్డ్స్ కోసం కూడా ఇందాక ఫొటోస్ అడిగాం. అవి కూడా ఏంటంటే స్టేట్ కమిటీ చంద్రాన్ని అడిగాం. స్టేట్ మొత్తం ఒక ప్రోటోకాల్ తో ఒక డిజైన్ ఇస్తా ఉన్నారు. ఈ వారం 10 రోజులు ఇవ్వగానే ఇక్కడ కింద అసెంబ్లీ డిస్టిక్ అనేవి స్టేట్ నుంచి వస్తాయి. కింద మండల కమిటీస్ టోటల్ గా ఏదైనా మనం గ్రామ కమిటీలు ఇస్తే వాళ్ళకు కూడా ఐడి కార్డ్ మనం ప్రింట్ చేయించిద్దాం. అలాగే ఇక్కడ అందరం మనం చేసే చిన్న తప్పులు ఏంటంటే, మనం ఏం ప్రోగ్రామ్ చేసేది గ్రామాల్లో చేసేది ఆ మండల ప్రెసిడెంట్ తెలియచ్చు, అసెంబ్లీ ప్రెసిడెంట్ రాకపోవచ్చు, జిల్లా ప్రెసిడెంట్ రాకపోవచ్చు, స్టేట్ ప్రెసిడెంట్ తెలియకపోవచ్చు. కానీ మన యూత్ కాంగ్రెస్ విత్ ఐవైసీ అని ఒక యాప్ ఇచ్చింది, ఎవరు ఏం పని చేశారన్నది తెలియడం కోసం. మీ గ్రామంలో చిన్న పని చేసినా మీరు వెళ్ళి ఏదైనా చిన్న ప్రోగ్రాంలో పంచాయతీ ఆఫీసులో కానివ్వండి, ఏది ఇప్పుడు భూభారతి ప్రోగ్రామ్స్ నడుస్తూ ఉన్నాయి, అలాగే ఇందిరా బిల్లు వెరిఫికేషన్ ప్రోగ్రామ్స్ నడుస్తూ ఉన్నాయి. ఇలా ఏ చిన్న ప్రోగ్రామ్ అయినా జరిగేటప్పుడు రైతు సదస్సులు నడుస్తూ ఉన్నాయి. మీరు వెళ్ళినప్పుడు కంపల్సరీ ఆ ప్రోగ్రామ్ అప్డేట్ అనేది విత్ ఐవైసీలో కంపల్సరీ వేయాలి. వేస్తేనే మీరు పనిచేసేది మీ పైన మండల కమిటీ పనిచేస్తే అసెంబ్లీ వాళ్ళ తెలుస్తుంది, జిల్లా వాళ్ళ తెలుస్తుంది, స్టేట్ తెలుస్తుంది, అలాగే మన ఇండియన్ యూత్ కాంగ్రెస్ కమిటీ కూడా తెలుస్తుంది. ఇప్పుడు మనం ప్రతి నెల ఏం పని చేసాం అనేది కూడా మన ఐవైసీ ఢిల్లీ నుంచి స్టేట్ కమిటీకి లిస్టులు వస్తున్నాయి. మనం ఎక్కడ పని చేసాం, ఎక్కడ లాగిన్ అయ్యాం, ఏం ప్రోగ్రామ్ చేసాం. సో మొన్న కూడా అన్న రీసెంట్ గా జూమ్ కాల్ చేసినప్పుడు చాలా మంది జిల్లా ప్రెసిడెంట్కి ఇంకా తెలియకపోవడం, అప్డేట్ చేయకపోవడం జరుగుతుందని మొన్న చెప్పారు. చాలా మందికి 0 పాయింట్స్ వస్తున్నాయి. ఎందుకు అంటే విత్ ఐవైసీలో అప్డేట్ చేసి మన ఫేస్బుక్, సోషల్ మీడియా, ఇన్స్టా వీటిలో అప్డేట్ చేయకపోవడం వల్ల. సో విత్ ఐవైసీలో అప్డేట్ చేయగానే కంపల్సరీ మీ ఫేస్బుక్, ఇన్స్టా ఏవైతే లింక్స్ దాంట్లో రెండు మూడు పెడతారో, ఐవైసీలో అప్డేట్ చేస్తారో వాటిలో కంపల్సరీ ఆ ప్రోగ్రామ్స్ అప్డేట్ చేయాలి. అప్పుడే మీరు పనిచేసి తెలుస్తుంది, మీకు పాయింట్స్ అనేవి వస్తూ ఉంటాయి. మీకు కూడా మీరు ఎప్పుడు ఏ పని చేసింది కూడా 10 ఏళ్ళు చూసినా యూత్ కాంగ్రెస్ 10 ఏళ్ళలాగే మనం అన్నా అప్పుడు మేము ఈ పని చేసినాం, మాకు ఈ పోస్ట్ కావాలన్నా మేము దానికి ఎలిజిబుల్ ఉన్నాం, మాకు సాయం చేయండి అన్నారు. మనం పోయినా అప్పుడు ఎవరున్నా సరే మనకు సాయం చేయాలి అంటే ఆ యాప్ చూసి చేయగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కంపల్సరీ విత్ ఐవైసీ యాప్ అనేది వాడాలి మ్యాండేటరీగా. దీని అసలు మర్చిపోవద్దు. అలాగే ఇంకా అందరికీ లాస్ట్ నా ముఖ్య వినతి ఏంటంటే, మనమందరం మండల ప్రెసిడెంట్స్ కానివ్వండి, అసెంబ్లీ కానివ్వండి, జిల్లా ప్రెసిడెంట్లు, కమిటీలు ఎవరు ఏ ప్యానెల్లో గెలిచి ఉన్నా ఇప్పుడు మన రాష్ట్ర అధ్యక్షుడు ఎలాగైతే జిల్లా ప్రెసిడెంట్ని అసలు అందరినీ ఎలా కలుపుకోబోతున్నారో మనమందరం కూడా అలాగే కలిసి పనిచేయాలని, సీనియర్ని అందరినీ కూడా కలుపుకొని పోవాలని, గత కమిటీలో పనిచేసి ఉండొచ్చు, ఇప్పుడు వాళ్ళకి ఏదైనా పోస్టులు లేకపోయినా వాళ్ళని కూడా మీ మీ గ్రామాల్లో మీ మండలాల్లో ఉన్న వాళ్ళని కంపల్సరీ ప్రోగ్రాంలకు ఇన్వైట్ చేయండి. మీకు తెలియకపోతే వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు కంపల్సరీ. కాబట్టి అందరూ మీ మీ దగ్గర ఉన్న వాళ్ళందరినీ కలుపుకొని పోవాలి. నేను కూడా మీరు ఏమీ భావించకుండా నాకు తెలిసిన మా సీనియర్ సంతోషాన్ని అడిగి ప్రతి కార్యక్రమానికి ముందుండి పిలుస్తామని చెప్తున్నాం. అన్న ఆధ్వర్యంలో కూడా, అన్న సూచనలతో కూడా ప్రతి ప్రోగ్రాం బ్రహ్మాండంగా ఇక్కడ వచ్చి జరుపుతామని చెప్పి స్టేట్ ప్రెసిడెంట్ గారికి మాటిస్తున్నాం.